హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అప్పు హగ్ చేసుకుని కావ్యతో అర్థం చేసుకున్నానక్క అంటూ ఎమోషనల్ అవడంతో కావ్య ఆ గదిలో నుంచి బయటికి వచ్చేసి ఎమోషనల్ అవుతుంది. అది చూసిన అపర్ణాదేవి కంగారుగా ఏమైంది అనడంతో అప్పు నన్ను నాలుగు మాటలు అని ఉంటే ఆనందపడేదాన్ని అత్తయ్య, కానీ అర్థం చేసుకుని దాని ప్రేమ ఎంతుందో చూపించేసింది, అది తట్టుకోలేకపోయాను అత్తయ్య అంటుంది కావ్య. ప్రేమగా మాట్లాడిన తర్వాత కూడా ఆ కన్నీళ్ళెందుకు అంటుంది అపర్ణాదేవి. కవిగారికి అప్పుకి పద్ధతిగా పెళ్లి జరిగి ఉంటే ఈ పాటికి తను ఈ ఇంటి కోడలిగా నాతో పాటు ఈ ఇంట్లో కాపురం చేసేది. తనకు ఏ కష్టం రాకుండా అక్కగా నేను తోడుగా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేకుండా పోయింది అంటుంది కావ్య ఎమోషనల్గా. ఎందుకు అలా బాధపడతావు? అసలు ఇంటికి రారు అనుకున్నవారు ఈరోజు వ్రతానికి వచ్చారు కదా, ఏదో ఒక రోజు వాళ్ళు శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతారు. అయినా వాళ్ళు రాకపోయినా నువ్వు ఊరుకోవు కదా, నువ్వే ఏదో ఒకటి చేసి ఇక్కడికి తీసుకొచ్చేస్తావులే, ఎందుకంటే నువ్వు ఎవ్వరిని వదిలి ఉండలేవు కదా అంటుంది నవ్వుతూ అపర్ణాదేవి. కావ్య కూడా నవ్వుతుంది. అంతా కింద పూజ ఏర్పాట్లో ఉంటారు. కావ్య స్వప్న కూడా అక్కడే ఉంటారు. ఇక అప్పు చీర కట్టుకుని మెల్లగా మెట్లు దిగి వస్తూ ఉంటుంది. అటుగా చూస్తారు అంతా. రుద్రాని ధాన్యం రగిలిపోతూ అప్పు వైపు చూస్తుంటారు. ఇది దీని జుట్టు, దీని ముఖానికో చీర అంటుంది ధాన్యం. తనలో తాను నవ్వుకుంటుంది రుద్రాని. దీని బతుక్కి నగలు, అసలు ఇది ఆడదేనా రుద్రాని అంటుంది ధాన్యం రగిలిపోతూ. పాపం అప్పు భయపడుతూ భయపడుతూ అడుగులు వేస్తుంది కిందకు. కిందకి వచ్చాక రా అప్పు, అక్కడే నిలబడ్డావే, పూజలో మీ అక్క వాళ్ళకి సాయం చేయి అంటుంది అపర్ణాదేవి. రా అప్పు అంటుంది కావ్య నవ్వుతూ. ఇక అప్పు నెమ్మదిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. తమలపాకులు సర్దుతూ ఉంటుంది. వెంటనే చిన్నగా స్వప్న, అప్పు మీ అత్త మా అత్త ఉరివేసుకుని చచ్చేలా ఉన్నారే అంటుంది అప్పుతో. మధ్యలోనే కూర్చున్న కావ్య అది వింటుంది. ముగ్గురు నవ్వుకుంటారు. ప్రశాంతంగా వ్రతం చేసుకుందాం, దుష్టశక్తులు మనల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా చలించకూడదు అంటుంది కావ్య చిన్నగా. అవును అన్నట్లుగా స్వప్న తలాడిస్తుంది. వెంటనే రుద్రాని ధాన్యం అటుగా చూసి గమనిస్తూ రగిలిపోతూ ఉంటారు. అప్పుడు స్వప్న, మునీశ్వరులు తపస్సు చేస్తుంటే డిస్టర్బ్ చేయడానికి పిలిపించిన రంభా ఊర్వశి మేనకల్లాంటి వారు అనుకుందాం, అందుకే మనం అస్సలు ఇబ్బంది పడకూడదు అంటుంది స్వప్న నవ్వుతూ. దాంతో రుద్రాని ధాన్యంతో చూడు వాళ్ళు ఎలా నవ్వుకుంటున్నారో, నీ గురించే మాట్లాడుకుంటున్నారు, నీ ఇంటికొచ్చా నట్టింటికి వచ్చా ఏం పీకాలే, సారీ సారీ ఏం చేయలేదు చేయలేకపోయింది అని మాట్లాడుకుంటున్నారు అంటుంది రుద్రాని. అవును నాకేంటి మరి వేరేలా వినిపిస్తుంది? మీ స్వప్న మా అత్తకు మొగుడు లేడు కదా, ఇప్పుడు వ్రతం చేశాక ఎవరు అక్షింతలు వేస్తారో అని అంటున్నట్లుగా వినిపించింది అంటూ ధాన్యం రుద్రానికి చురకలు వేస్తుంది. ముగ్గురు అక్కా చెల్లెలు మాత్రం చాలా సంతోషంగా పూజ ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ఇక ఆ ముగ్గురు నవ్వుకుంటూ పూజ ఏర్పాట్లు చేస్తుంటే రాజ్ కవితో అటు చూడరా, ముగ్గురు ఒక తల్లి పిల్లలే, అత్తింట్లో ఎంత సంతోషంగా ఉన్నారో చూడు అంటాడు. వెంటనే అపర్ణాదేవి అవునరా కళ్యాణ్, వేరే ఇంటి నుంచి వస్తే మీ అమ్మ నా మీద కోపం పెట్టుకున్నట్లు ఉండేది పరిస్థితి. ఒకే తల్లి బిడ్డలు కాబట్టి అలమరికలు లేకుండా కలిసిపోయారు అంటుంది. ఇందిరాదేవి కూడా అదే మాట అంటుంది. వెంటనే రాజ్ కవితో చూసావు కదా, నువ్వు ఊహించుకున్నట్లుగా ఏం లేదు పరిస్థితి. బయటకు వెళ్ళి నువ్వు కష్టపడి అప్పుని కూడా కష్టపెట్టకురా, ఉండిపో అంటూ ఒప్పించడానికి ట్రై చేస్తాడు. ఇంతలో కావ్య స్వప్నాలు అప్పుని వంటగదిలో శనగలు ఉంటాయి తీసుకురామంటారు. అమ్మో నేనా అంటుంది అప్పు. ఇది నీ ఇల్లు కూడా, ధైర్యంగా వెళ్ళవే, ఎవరైనా ఏదైనా అంటే నాలా ఇచ్చి పడే అంటుంది స్వప్న. దాంతో అప్పు భయపడుతూనే వంటగదిలోకి వెళ్తుంది. వెనకే రుద్రాని ధాన్యం వెళ్తారు. ఏంటో వంటగదిలో పని, నీకు వంట వచ్చా, స్టవ్ వెలిగించడం వచ్చా అంటూ ఆరాలు తీస్తుంది రుద్రాని. రాదు, నేను శనగల కోసం వచ్చాను, అక్క వాళ్ళు శనగలు తెమ్మన్నారు అత్తయ్య అంటుంది అప్పు ధాన్యంతో. రగిలిపోతుంది ధాన్యం. అత్తయ్య అన్నందుకు రుద్రాని తెగ నవ్వేస్తుంది. అత్తయ్య అన్నందుకు కోపం వచ్చిందేమో అనుకున్న అప్పు శనగలు కావాలంట ఆంటీ అంటుంది అప్పు మరోసారి. వచ్చిన వాళ్ళకు ముందు మర్యాద చేయమను రుద్రాని, జ్యూస్ ఇవ్వమని అంటుంది కావాలనే ధాన్యం. ఇక అప్పు జ్యూస్ పట్టుకుని బయటికి వస్తుంది. వెనకే రుద్రాని ధాన్యం కూడా వస్తారు. అయితే శనగల కోసం వెళ్ళిన అప్పు జ్యూస్తో బయటికి రావడంతో కావ్య స్వప్న అయోమయంగా చూస్తుంటారు. ఈలోపు ఆ అమ్మలక్కలకు జ్యూస్ ఇస్తూ ఉంటుంది అప్పు. సరిగ్గా ఒక ఆమె అందుకోవడం తేడాగా అందుకుని మీద వంపుకుంటుంది. దాంతో రచ్చ మొదలవుతుంది. ఆమె పైకి లేచి నా చీర పాడు చేశావు అనగానే మర్యాద చేయడం కూడా రాదా నీకు, ఇంటికి వచ్చిన వాళ్ళను అలానే అవమానిస్తావా, మీ అమ్మ నీకు ఇదే నేర్పిందా, బొత్తిగా అడవి మనిషిలా ఉన్నావే అంటూ తిట్టేస్తుంది ధాన్యం అప్పుని. ఆ చీర పాడైన ఆమె కూడా కనకం గురించి పూర్తిగా తెలిసిన దానిలా మీ అమ్మ నిన్ను అలా వదిలేసింది, ఇలా వదిలేసింది అంటుంది. అప్పు ఏమో కవికి ముందు రోజు రాత్రి ఇచ్చిన మాట గుర్తు చేసుకుంటుంది. ఇక స్వప్న కోపంగా వాళ్ళని తిట్టేయడానికి వెళ్తుంటే కావ్య ఆపేస్తుంది. ఇటు కవి అడ్డుపడడానికి వెళ్తుంటే రాజు ఆపేస్తాడు. ఇందిరాదేవి లేచి అమ్మ మీరు వెళ్ళి శుభ్రం చేసుకోండి అని పంపించి అప్పుడు ధాన్యానికి కాస్త గడ్డి పెట్టి అమ్మ అప్పు నీ తప్పేం లేదు, ఆవిడ తీసుకోవడమే తేడాగా తీసుకుంది, తప్పు ఆమెది, మీ అత్తకు అది కనిపించలేదు, వెళ్ళు లోపలికి అని పంపిస్తుంది. ఇక పంతులు పిలవడంతో మూడు జంటలతో పూజ చక్కగా జరుగుతూ ఉంటుంది.